Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసి చూసారా ఫ్రెండ్స్, ఈరోజైతే చిన్న కర్రీ చేసేసుకుందాం. చూడండి, బీరకాయ తొక్క తీసేసి చూడండి బీరకాయ పొట్టు ఎంత వచ్చిందో, దాంతో పచ్చడి కూడా పెడతాను, వీడియో పెడతాను. ఓకే చూడండి, బీరకాయ చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టేసాను. కడాయి పెట్టి నూనె వేసి ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి, అలాగే సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఇంకా మినపప్పు కడిగి నానబెట్టాను అనమాట. ఇంకా మనం ఎప్పుడు పెసరపప్పు వేసుకుంటాం కదా, అప్పుడప్పుడు మినపప్పు కూడా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనేసి, అలాగే వేయించిన పల్లీలు వేసేసాను. బంగాళదుంపలు అయితే చిన్న తరిగి పెట్టాను, బీరకాయ తరిగింది అది ఇది వేసేసాను. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలాగా చేసుకుంటే. ఇంకా కార్తీక మాసం కదా, ఈ కూరగాయలు వెరైటీ వెరైటీగా చేసుకుంటే బాగుంటుందనేసి ఇలా చేసాను అనమాట. చూడండి, ఇంకా అలాగే కొత్తిమీర వేసేసాను. ఇంకా చపాతీతో తింటే ఉంటుంది చూడండి, అసలు చపాతీ, పూరి ఇలాంటి వాటితో అయితే చాలా బాగుంటుందనేసి ఇంకా చపాతీ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి అయితే ఇంకా నానబెట్టిన పెసర్లు అనమాట, అవి కూడా బాగుంటాయి. పెసర్లు మొలకలు వచ్చిన తర్వాత తింటే భలే టేస్ట్గా ఉంటాయి, తీయగా. అలాగా పల్లీలు, వేయించిన పల్లీలు వేసాం కదా, అవి కూడా అలా తింటుంటే భలే ఉంటాయి. చూడండి, పెసర్లు మొలకలు వచ్చిన తర్వాత తీయగా ఉంటాయి అన్నమాట. నానబెట్టండి, రాత్రి నానబెట్టి ప్రొద్దున తీసి ఒక బాక్స్లో పెట్టామంటే తెల్లవారుసరికల్లా మొలకలు వచ్చేస్తాయి. హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మార్నింగ్ తినాల్సింది ఇంకా తినలేదనేసి ఇంకా చపాతీ తినేటప్పుడు గుర్తుకొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, చపాతీ పూరితో ఆలుగడ్డ బీరకాయ చేసుకుంటే భలే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక షేర్, లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్.